తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, అదేవిధంగా మాజీ మంత్రి కేటీఆర్ శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. అంటే కాంగ్రెస్ పార్టీ విడుదల చేసినటువంటి శ్వేతపత్రాన్ని అందులో పేర్కొన్న అంశాలను ఖండిస్తూ శ్వేతపత్రం అనే పేరుతో ఒక డీటెయిల్డ్ నోట్ లాంటిది ఆయన తెలంగాణ భవన్లో ఆవిష్కరించారు. ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ఏ విధంగా వెనుకబాటుకు గురైంది, నిర్లక్ష్యానికి గురైంది అప్పటి పాలకుల వల్ల, దానివల్ల జరిగినటువంటి నష్టం ఏంటి, ఇవన్నీ కూడా అనేక ఉదాహరణలతో, అదేవిధంగా కొన్ని పిక్చర్స్ కూడా అవన్నీ కూడా ఒక చక్కగా ఎడిట్ చేసి ప్రజల ముందుంచారు. ఆయన ఆర్గ్యుమెంట్ ఒకటే, మేము 3.12 లక్షల కోట్లు అప్పులు చేశాం, కానీ 50 లక్షల కోట్ల సంపదను సృష్టించామని ఆయన చెప్పుకున్నారు. ఈ వాస్తవాలని తొక్కిపెట్టి కాంగ్రెస్ పార్టీ తమ పరిపాలనను చాలా బ్యాడ్గా చిత్రీకరిస్తుంది, ఇది మంచిది కాదు అనే ధోరణిలో ఆయన మాట్లాడారు. అయితే ఒకటైతే వాస్తవం ఏంటంటే, 10 ఏళ్లలో తెలంగాణ పలు రంగాల్లో ముందుకెళ్ళినటువంటి మాట వాస్తవం. అది సాగునీటి రంగం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఇట్లా కొన్ని రంగాల్లో గణనీయమైనటువంటి అభివృద్ధి సాధించిన మాట వాస్తవం. అది గణాంకాలు కూడా తెలుపుతాయి. ఎందుకంటే నేషనల్ యావరేజెస్ కంటే కూడా, జాతీయ సగటు కంటే కూడా తెలంగాణ సగటు బాగుంది. అయితే మరి ఎందుకు ప్రజలు ఓడించారు అనేటువంటిది కూడా అక్కడ ఒక ఇంట్రోస్పెక్షన్ జరగాలి, ఆత్మ పరిశీలన జరగాలి. ప్రజలు అభివృద్ధిని కేవలం అభివృద్ధి ఒకటే కోరుకుంటున్నారా అంటే కాదని తేలుతుంది. ఎందుకంటే వారి మాటల్లో చెప్తే 50 లక్షల కోట్ల సంపదను సృష్టిస్తే ఈ ప్రభుత్వాన్ని మూడోసారి ఎందుకు అధికారం ఇవ్వలేదు ఈ పార్టీకి అనే ప్రశ్న కూడా ఖచ్చితంగా ఉత్పన్నమవుతుంది. దాని మీద చర్చ కూడా జరగాలి. కారణం ఏంటంటే మనందరికీ తెలుసు, ప్రశ్న అభివృద్ధి కాదు ఇక్కడ, ప్రశ్న ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్య పద్ధతులు లేకుండా పరిపాలన సాగించారనేటువంటిది చాలా స్పష్టం. అది నిన్న కేటీఆర్ గారు కూడా చెప్పకనే చెప్పారు. అంటే ఎంత అభివృద్ధి జరిగితే ప్రజలు ఎందుకు తిరస్కరించారు అంటే ప్రజలతో గ్యాప్ ఏర్పడింది, ముఖ్యమంత్రి గారికి గ్యాప్ ఏర్పడింది, మంత్రులకు గ్యాప్ ఏర్పడింది, ప్రజాప్రతినిధులకు ప్రజలకు మధ్య అగాధం ఏర్పడింది.
అదేవిధంగా అనేక సందర్భాలలో ప్రతిపక్షాలను అణిచివేయటం, ప్రజా సంఘాలను అణిచివేయటం, హక్కులను కాలరాయటం, ఇవన్నీ కూడా తెలంగాణలో జరిగాయి. అది దాని వలన ప్రజలు తిరుగుబాటు చేశారని భావించాలి. అది ఆయన ఎక్కడా కూడా ఆయన తన శ్వేతపత్రంలో చెప్పలేదు. శ్వేతపత్రంలో అంకెలు మాత్రమే ఉన్నాయి. అంకెలకి మించి కొన్ని అంశాలను ప్రస్తావించాలి. ముఖ్యంగా ఏంటంటే ప్రజలకు ఆయన కొంత వివరణ ఇవ్వాలి. ఓటమి చెందినప్పుడు తప్పుల్ని తెలుసుకుంటాం, తప్పులు జరగకుండా మళ్ళీ మేము జాగ్రత్త పడతాం, ప్రజలకు దూరమైనటువంటి ప్రజలను మళ్ళీ దగ్గర చేసుకుంటాం అనే మాట ఆయన చాలా స్పష్టంగా చెప్పాలి. ఆయనే కాదు, కేసీఆర్ గారు కూడా బహుశా ఆయన మరి కొన్ని రోజుల్లో బయటికి రావచ్చు. ప్రస్తుతం ఆయన రెస్ట్లో ఉన్నారు. వచ్చిన తర్వాత ఆయన కూడా ప్రజలకు చాలా స్పష్టంగా చెప్పాలి, జరిగిన తప్పులను ఒప్పుకోవాలి, తిరిగి ఆ తప్పులు చేయమని చెప్పుకోవాలి. అంతే తప్ప అభివృద్ధి చేశాం కాబట్టి అదే మొత్తం అని అనుకుంటానికి వీల్లేదు. ఎందుకంటే మన ప్రజాస్వామ్య వ్యవస్థ, ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలు అభివృద్ధి కంటే కూడా స్వేచ్ఛను కోరుకుంటారనేటువంటి వాస్తవాన్ని కేటీఆర్ గారు తెలుసుకోవాలి. తెలుసుకొని అది చెప్పగలగాలి. చెప్పినప్పుడే ఆయన శ్వేతపత్రానికి కొంత విలువ ఉంటుంది.